శారద ఐసీయూలో ఉండగా భూమి, గగన్, పూరి, శివ అందరూ అక్కడే ఐసీయూ ముందు నిలబడి ఉండగా ఒక నర్స్ వచ్చి ఒక మెడికల్ రిసిప్ట్ని అక్కడ అందిస్తూ ఈ మెడిసిన్ తీసుకురండి అని అంటూ ఉండగా భూమి ఆ రిసిప్ట్ని తీసుకొని నేను వెళ్ళి తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది. అప్పుడే అపూర్వ రత్నం ఇంకొక కిల్లర్తో కలిసి నన్ను పేషెంట్ లాగా ఐసీయూలోకి తీసుకెళ్ళండి, అక్కడ మనం శారదాని చంపేద్దాం అని ప్లాన్ చెప్తుంది శారద చంపడానికి అపూర్వ. అలాగే అని రత్నం ఆ రౌడీ ఇద్దరు ఒప్పుకుంటారు. అప్పుడు భూమి మందులకి వెళ్ళబోతుండగా గగన్ భూమి చేతిలో నుండి ఆ పేపర్ని లాక్కొని మా అమ్మకి మందులు నేను తీసుకొస్తా అని అంటూ చికాకుగా వెళ్ళబోతూ ఉండగా భూమి కూడా ఫాలో అవుతూ ఉంటుంది. ఇక స్ట్రెచ్చర్ పైన అపూర్వకి పేషెంట్ డ్రెస్ వేసి మాస్క్ పెట్టి నర్స్ డ్రెస్లో ఉన్న ఆ రౌడీ రత్నం ఇద్దరు అపూర్వాని ఐసీయూలోకి తీసుకెళ్తూ ఉంటారు. భూమి గగన్లు పక్కనే నడుచుకుంటూ వెళ్తారే తప్ప అపూర్వాని గుర్తుపట్టలేకపోతారు. ఇక ఐసీయూలోకి వెళ్ళాక రత్నాన్ని ఆ రౌడీని అపూర్వ ఆ ఇంజెక్షన్ ఇవ్వు తొందరగా అని అంటూ అడుగుతూ ఉంటుంది. అపూర్వ టెన్షన్ పెట్టడంతో రత్నం కంగారుగా ఆ ఇంజెక్షన్ని కింద పడేస్తుంది. అయ్యో తొందరగా వెతికి చావవే అని అపూర్వ అంటూ ఉండగా బెడ్ కింద పడిన ఆ ఇంజెక్షన్ని తీయబోతూ ఉంటుంది రత్నం. ఇక రౌడీ ఎవరైనా వస్తున్నారా అని టెన్షన్ పడుతూ బయటికి చూడగా భూమి ఐసీయూలోకి వస్తూ ఉంటుంది. మేడం భూమి వస్తుంది అని రౌడీ చెప్పగానే అపూర్వ పక్కకి దాక్కుంటుంది. ఇక భూమి వచ్చి అక్కడ టేబుల్ పై ఉన్న ఏదో స్లిప్ని ఏదో తీసుకొని వెళ్ళబోతూ ఉండగా ఎవరిదో చీర కనబడుతుంది భూమికి. ఎవరు అని అడుగుతూ ఉంటుంది భూమి. అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎవరో ఐసీయూలోకి ఎంటర్ అయ్యారని తెలుసుకొని అక్కడే పక్కన ఉన్న ఒక రాడ్ పట్టుకొని వాళ్ళ తలపై బాదడానికి వస్తూ ఉంటుంది భూమి. అపూర్వ తలపై భూమి బాధేస్తుందా, శారదాన్ని చంపడానికి ట్రై చేసింది అపూర్వ అని భూమి నిజం తెలుసుకుంటుందా, అపూర్వ కుట్ర బయటపడుతుందా, శారదాకి ఏదైనా జరుగుతుందా, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.